ఓం శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. కార్తీక మాసం ఆఖరి రోజు తర్వాత ఈ యొక్క పోలిపాడ్యమి నాడు చేయవలసినటువంటి కార్యక్రమం అలాగే పోలిస్వర్గం కథ తెలుసుకుందాం. అనగనగా ఒక చాకలావిడికి నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఆ చాకలి ముగ్గురు కోడళ్ళు ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున లేచి స్నానము చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధముగా నెల రోజులు చేశారు. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి తన చిన్న కోడలితో, మేము స్నానముకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు ఆ చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వముకు అంటుకున్నటువంటి వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు క్రింద పడి ఉన్న ఒక పత్తి కాడని తెచ్చుకొని పత్తి వత్తిగా చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండడానికి ఆ దీపము మీద చాకలి బాణ మూత వేసింది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది విమానమెక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి వద్దనున్నటువంటి దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూసి, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడ్డారు. అంత ఆ చాకలావిడ మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని ఆ చాకలి తన ముగ్గురి కోడళ్లను ఆశ్చర్యంతో చూశారు. అలా చూసి ఆ నలుగురు విమానము మీద వెళుచున్న ఆ చిన్న కోడలి కాళ్ళు పట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు నీ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో కూడినటువంటి దీపారాధన కార్యక్రమం చేసినది కాబట్టి దీనికి బొందెతో స్వర్గమునిచ్చుచున్నాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథలో సారాంశం ఏమిటంటే, మనము భక్తి శ్రద్ధలు లేకుండా ఎటువంటి పూజా కార్యక్రమం చేసినా ఆ యొక్క ఫలం అనేది మనకి లభించదు. భక్తి శ్రద్ధలతో కూడినటువంటి ఒక్క దీపారాధన మనం చక్కగా చేసినా ఆ ఫలం అనేది అక్షయాన్ని మనకు కలిగిస్తుంది. అలాగే కార్తీక మాసంలోని చేసుకునేటువంటి దానాలు అవన్నీ కూడా ఇంతకు ముందు వీడియోల్లో చెప్పాము. అయితే అంత 30 రోజులు దీక్ష చేయలేనటువంటి వాళ్ళు ఈ యొక్క పోలిపాడ్యమి నాడు ఇంటికి బ్రహ్మగారిని పిలిచి వారిని చక్కగా వారికి సరిపడేటట్టుగా మంచిగా స్వయంపాకాన్ని అనగా బియ్యము, కాయగూరలు, పప్పులు, ఉప్పు ఇటువంటివన్నీ కూడా చక్కగా చేర్చి వారికి ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాన్ని పొందడం ద్వారా కార్తీక మాస ఫలం మీకు లభిస్తుంది. ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు మన వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఓం శ్రీమాత్రే నమః.